శ్యామ్ సుందర్ అయితే వాళ్ళ ఇంటి ఆస్తి పేపర్ల మీద సైన్ చేసేసి వాళ్ళ నాన్న అమ్మని కూడా సైన్ చేయమని చెప్తాడు. ఇక సైన్ చేసేసాక ఆ ఆస్తి పత్రాలను రాధకి పిలిపించి, రాధా ఇదిగో ఈ ఆస్తి పత్రాలు మీ అక్కకి ఇచ్చేయి, మీ అక్కకి ఇచ్చేసి పండు ఎక్కడ ఉన్నాడో చెప్పమను అని చెప్పి అంటాడు. అది విని రాధ అయితే శ్యామ్ దగ్గరకు వెళ్ళి ఆ ఆస్తి పేపర్లను అయితే తీసుకొని, సరే శ్యామ్ సార్, ఈ పేపర్లు మా అక్కకి ఇచ్చేసి పండు ఎక్కడ ఉన్నాడో అడుగుతాను, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆ పేపర్లు తీసుకొని రాధ అయితే రుక్మిణి దగ్గరకు వెళ్తుంది. ఇక ఆస్తి పత్రాలు రుక్మిణి చేతికి ఇచ్చాక రుక్మిణి ఇలా అంటూ ఉంటుంది, నేను ఈ దీనికోసమే కదా ఎంత నాటకం ఆడాను, పండుని కిడ్నాప్ చేయించి ఈ ఆస్తి కోసమే దత్తత అన్న నాటకం ఆడాను. నేను ఎవ్వరికీ ఏమీ దత్తత ఇవ్వలేదు, పండుని కిడ్నాప్ చేయించాను అంతే. వెళ్ళి నీ పండుని నువ్వు తీసుకో, ఈ ఆస్తి నా చేతికి వచ్చింది కదా, రేపు మీరు కట్టుబట్టలతోనే మీరు ఇల్లు వదిలి ఆ మధురనగర్ కాలనీని వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పి రుక్మిణి అంటుంది. అది విని రాధ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.